ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వాన్ని ఏబిఎన్ రాధాకృష్ణ కొంతమేరకు ప్రశ్నిస్తున్నాడు, అడుగుతున్నాడు, దబాయిస్తున్నాడు. మొన్న కూడా ఒక కథనం రాశాడు. అన్నం ఉడికిందో లేదో పై పైన చూసినా తెలుస్తుంది అన్నట్టుగా వీకెండ్ కామెంట్ కూడా చేశాడు మన ఏబిఎన్ రాధాకృష్ణ. దానికి మీరందరూ కూడా చూడొచ్చు, ఫిబ్రవరి పదహారో తేదీ రెండు వేల ఇరవై ఐదో తేదీ ఆయన కథనం, నేతలు నేల విడిచిన సాములు అని చెప్పేసి ఒక కథనం రాశాడు. ఆ కథనంలో చూస్తే కూడా మీకు బాగా అర్థమవుతుంది. రెండు వేల పంతొమ్మిదికి ముందు చంద్రబాబు నాయుడు గారి పాలనలోని వాసనలు ఇప్పుడు కూడా వస్తున్నాయన్నది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిప్రాయంగా ఉంది అని చెప్పేసి రాధాకృష్ణ చెప్పడం జరిగింది. అంటే అప్పట్లో రియల్ టైం గవర్నెన్స్, అదేవిధంగా ఐవీఏఆర్ఎస్ సర్వే అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు జపం చేసేవాడు. హ్యాపీ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంటూ కబుర్లు చెప్పేవాడు. తన పాలన పట్ల డెబ్బై శాతానికి పైగా ప్రజలు సంతృప్తితో ఉన్నారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు చెప్పుకునేవాడు. తీరా ఎన్నికల్లో మాత్రం అరవై శాతం ప్రజలు వ్యతిరేకంగా నారా చంద్రబాబు నాయుడు గారికి తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని రాధాకృష్ణని చాలా స్పష్టంగా రాశాడు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి పాలనలో సమీక్షల వలనే ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు అధిక ఒత్తిడికి గురవుతున్నారన్న విషయం అందరికీ కూడా తెలిసిన విషయమే. ఆయన ఈ సమీక్షలు తగ్గించుకుంటే ఎవరికీ ఏ ఒత్తిడి ఉండదు. ఉదాహరణకి చాలా చెప్పుకోవచ్చు, కానీ కొన్ని చెప్పాడు. ప్రభుత్వ కార్యదర్శులతో చంద్రబాబు నాయుడు గారు ఇటీవలే ఒక సమీక్షా సమావేశం నిర్వహించాడు. రీసెంట్గానే ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి ప్రారంభమైనటువంటి ఆ సమీక్ష రాత్రి వరకు సాగిందంట. అదే రోజు రాత్రి వరకు సాగిందంట. అంటే వన్ డే మొత్తం కూడా కార్యదర్శులతో ప్రభుత్వ కార్యాలయంలో కూర్చోబెట్టుకుని సొల్లు కబుర్లు చెప్పుకుంటా ఉండిపోయాడు. దాదాపు పన్నెండు గంటల పాటు సాగినటువంటి ఈ సమీక్షలో సాధించింది ఏమిటో తెలియదు. రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా ఇలాంటి సమీక్షలు జరిగినప్పుడు పలువురు అధికారులు రక్తంలో చక్కెర శాతం తగ్గి ఇబ్బంది పడడం చూశాం. ఇటువంటి సమీక్షలకు సీనియర్ అధికారులు కోటు బూటు వేసుకుని వస్తు వస్తుంటారు. ప్రోటోకాల్ ప్రకారం అలా చేయలేమో తెలియదు అని చెప్పేసి కూడా రాయడం కూడా జరిగింది మన ఏబిఎన్ రాధాకృష్ణ. నిజానికి టై కట్టుకొని కోటు వేసుకొని గంటల కొద్దీ సమీక్షలో పాల్గొనడాన్ని మించిన శిక్ష మరొకటి ఉండదు.
అధికారులు సమీక్షలో పాల్గొంటే ఉద్యోగులు కార్యాలయాలను వదిలి వెళ్ళలేరు కదా. ప్రభుత్వాలు సరైన ప్రాధాన్యాలను నిర్దేశించుకుని సత్వర నిర్ణయాలు తీసుకుంటే ఉద్యోగుల మీద ఒత్తిడి ఉండదు కదా అని చెప్పేసి కూడా ఆయన అడ్వైస్ ఇవ్వడం కూడా జరిగింది. అంతేకాదు, నా ముఖ్యమంత్రిని సంతృప్తి పరచడానికి ఈ పీపీటీలను అధికారులు రూపొందిస్తారు. చంద్రబాబు నాయుడు గారికి టెక్నాలజీ అంటే మక్కువ కనుక ఆ దిశగానే పీపీటీలను రూపొందిస్తారు. పన్నెండు గంటల పాటు సాగినటువంటి సమీక్షా సమావేశం వల్ల సత్ఫలితాలు వచ్చాయని వేసి ఇటు ప్రజలు కానీ అటు అధికారులు కానీ ఉద్యోగులు చెప్పే పరిస్థితి ఉందా అంటే అదొక పెద్ద క్వశ్చన్ మార్క్. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సాయంత్రం ఐదు గంటల తర్వాత ప్రభుత్వ కార్యాలయాల్లో లైట్లు కూడా వెలిగేవి కావు. ఉద్యోగులు ఇళ్ళకి వెళ్ళిపోయి కుటుంబ సభ్యులతో గడిపేవారు అని చెప్పేసి ఏబిఎన్ రాధాకృష్ణ తన వీకెండ్ కామెంట్లో చాలా స్పష్టంగా నారా చంద్రబాబు నాయుడు గారి చేతగాని పరిపాలన గురించి రాయడం కూడా జరిగింది.